గత రెండేళ్లుగా హమాస్ ఇజ్రాయిల్ మధ్య కొనసాగుతున్నటువంటి భీకర యుద్ధానికి త్వరలోనే ఒక ముగింపు వస్తుంది అన్నటువంటి బలమైన అవకాశాలు కనిపిస్తున్నాయి. ట్రంప్ ప్రవేశపెట్టినటువంటి శాంతి ప్రణాళికను అంగీకరించకపోతే అంతా నరకమే చూడాల్సి వస్తుంది అన్నటువంటి ట్రంప్ చేసినటువంటి గట్టి హెచ్చరిక నేపథ్యంలో హమాస్ మెట్టు దిగింది. తమ వద్ద ఉన్నటువంటి ఇజ్రాయిల్ బందీలను వదిలిపెట్టడానికి సిద్ధమైంది. అయితే అందుకు బదులుగా గాజాపై నెతన్యాహు సేనలు వెంటనే దాడులు ఆపాలని హమాస్ డిమాండ్ చేసింది. ట్రంప్ సూచించినటువంటి ప్రతిపాదనల్లో కొన్నింటిని అంగీకరించింది హమాస్. మిగిలిన అంశాలపైన చర్చలు జరిపేందుకు తాము సిద్ధంగా ఉన్నామని కూడా ప్రకటించింది. అయితే ఈ మేరకు మధ్యవర్తులతో తక్షణమే చర్చలు ప్రారంభించాలని తెలిపింది. అంతేకాకుండా గాజా పరిపాలనను పాలస్తీనా టెక్నోక్రాట్స్కు అప్పగించేందుకు సిద్ధమని కూడా హమాస్ ప్రకటించింది. శాంతి ప్రణాళికకు మద్దతు ఇస్తున్నటువంటి అరబ్, ఇస్లామిక్ దేశాలతో పాటు అంతర్జాతీయ భాగస్వామ్యులకు డొనాల్డ్ ట్రంప్నకు హమాస్ కృతజ్ఞతలు తెలిపింది. అట్లాగే ఈ తాజా పరిణామాలపైన ట్రంప్ కూడా తన సామాజిక మాధ్యమం ట్రూత్లో స్పందించారు. శాంతి నెలకొల్పేందుకు హమాస్ సిద్ధంగా ఉన్నట్లు తాను నమ్ముతున్నానని ఆయన ధీమా వ్యక్తం చేశారు. గాజాలో దాడులను ఇజ్రాయిల్ వెంటనే ఆపాలని సూచించారు. అలా చేస్తేనే బందీలను క్షేమంగా త్వరగా విడిచిపెడతారు అనేటటువంటి విధంగా పేర్కొన్నారు. దాడులు కొనసాగితే పరిస్థితి ప్రమాదకరంగా మారుతుందని ఆయన హెచ్చరించారు. పరిష్కరించాల్సినటువంటి అంశాలపై మేము ఇప్పటికే చర్చలు జరుపుతున్నామని, ఇది కేవలము గాజా గురించి మాత్రమే కాదు, మధ్యప్రాచ్యంలో చాలా కాలంగా కోరుకుంటున్నటువంటి శాంతి గురించి అంటూ ట్రంప్ తన పోస్టులో రాసుకొచ్చారు. ఈ పరిణామాలు త్వరలోనే సుదీర్ఘ యుద్ధానికి తెర దించుతాయి అనేటటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ట్రంప్ చొరవతో ఈ గాజా వాళ్ళని విడిచిపెట్టడం అన్నటువంటిది, పాలస్తీనీయుల్ని ఇట్లాగా ఇదంతా కూడా సద్దుమణుగుతుంది, అంతా శాంతియుతంగా జరుగుతుంది, ఇది అంతా ట్రంప్ చొరవే అనేటటువంటి విధంగా మన ప్రధాని మోదీ గారు కూడా శభాష్ ట్రంప్ గారు అనేటటువంటి విధంగా ఆయన కూడా ట్వీట్ చేశారు. దీనికి మేము అన్ని విధాలుగా మద్దతు ఇస్తాము భారత్ అని చెప్పేసేసి ఆయన ట్వీట్ చేయటం జరిగింది. నమస్తే.